Hi friends, welcome back to colours of rainbow cooking and craft. ఈరోజు మనం జొన్నలతో మెత్తటి ఇడ్లీలు అట్లానే చాలా క్రిస్పీగా ఉండే దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు మినపప్పుని యాడ్ చేసుకోవాలి. మీరు ఇదే ప్లేస్లో మినపగుళ్ళు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకుని 2 కప్పుల వరకు జొన్నల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల జొన్నల్ని తీసుకున్నాను, మీరు పచ్చ జొన్నలను కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా తీసుకున్న మినపప్పుని బాగా వాష్ చేసి అవి మునిగే వరకు కొంత వాటర్ని యాడ్ చేసి పైన మూత పెట్టి ఇవి పక్కన పెట్టుకోవాలి. అలానే జొన్నలను కూడా ఎటువంటి ఇసుక రాళ్ళు లేకుండా బాగా గాలించుకుని ఇవి కూడా మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా యాడ్ చేసి పైన మూత పెట్టి 8 అవర్స్ వరకు ఈ రెండింటిని బాగా నాననివ్వాలి. ఇలా పప్పు బాగా నానిన తర్వాత మనం పైన పట్టుని బాగా ప్రెస్ చేస్తూ ఇలా వాష్ చేసుకోవడం వల్ల మొత్తం అంతా కూడా పొట్టంతా పోయి నీట్గా అవుతుంది. ఈ పప్పుని వాటర్తో బాగా వాష్ చేసుకుని పొట్టంతా తీసి పక్కన పెట్టుకోవాలి. మనం జొన్నలను కూడా నానబెట్టాం, వాటిని కూడా 2-3 సార్లు వాష్ చేసుకుని వీటిని కూడా ఇసుక లేకుండా గాలించుకుని పక్కన పెట్టుకుని ఒక హాఫ్ కప్ వరకు అటుకులను కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న జొన్నల్ని మిక్సీ జార్లో వేసుకుని తగినంత వాటర్ని యాడ్ చేసి కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా ఉండటం వల్ల ఇడ్లీ అనేది కాస్త రవలాగా మంచిగా కుక్ అయ్యి బాగుంటుంది. ఇప్పుడు మినపప్పును కూడా అదే మిక్సీ జార్లో వేసుకుని చాలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న అటుకులను కూడా యాడ్ చేసుకుని ఈ అటుకులను కూడా బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకుని ఈ పిండిలో వీటిని కలుపుకోవాలి. ఇలా అటుకుల్ని వేయటం వల్ల ఇంకాస్త ఫ్లఫీగా సాఫ్ట్గా ఇడ్లీలు అలానే దోశలు కూడా వస్తాయి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని ఓవర్ నైట్ ఉంచుకున్న తర్వాత మార్నింగ్ మూత తీసి చూస్తే మనకి పిండంతా కూడా బాగా పులిసి చాలా ఫ్లఫీగా వస్తుంది. అలానే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి అంతా కలిసే విధంగా కలుపుకుని ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఇడ్లీని వేసుకోవడం వల్ల అంటుకోకుండా ఇడ్లీ అనేది వస్తుంది. ఇప్పుడు ఇడ్లీని ఒకదానిపైన ఒకటి రేకుల్ని సెట్ చేసుకుని పైన మూత పెట్టి ఒక 50 మినిట్స్ మనం ఇడ్లీని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ని పక్కన పెట్టుకుని ఒక 10 మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేసి అవి కాస్త ఆరిన తర్వాత మనం ఇడ్లీని సర్వింగ్ ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి.
ఈ ఇడ్లీలు చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా వచ్చాయి. మరి ఈ ఇడ్లీని షుగర్ పేషెంట్స్ డైలీ తీసుకోవడం వల్ల షుగర్ని కంట్రోల్ చేసుకునే వాళ్ళు అవుతారు. అలానే మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు వీక్లీ వన్స్ కూడా ఇవి తీసుకోవడం వల్ల మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఇడ్లీ చాలా టేస్టీగా ఇలా కొబ్బరి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ తీసుకుంటే ఎంతో రుచిగా కూడా ఉంటాయి. అలానే ఇదే బ్యాటర్తో మనం దోశల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆ పిండిలోంచి కాస్త వేరొక గిన్నెలోకి తీసుకుని తగినంత వాటర్ని యాడ్ చేసి దోశ బ్యాటర్ని రెడీ చేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు దోశని వేసుకోవాలి. ఈ దోశ మనం కొంచెం మందంగా కూడా అలానే చాలా పేపర్ దోశలాగా కూడా వేసుకోవడానికి చాలా ఈజీగా ఈ పిండి అనేది వస్తుంది. ఈ దోశ బాగా కాలిన తర్వాత సెకండ్ వైపు టర్న్ చేసుకుని మనం రోల్ చేస్తే రోల్ లాగా వస్తుంది, పేపర్ రోల్ లాగా కూడా వచ్చేస్తుంది దోశ, అంత టేస్టీగా ఉంటుంది. అలానే ఇప్పుడు వేరొక దోశ బాగా ఫ్రై చేసుకుని చూద్దాం. ఈ దోశని బాగా కాలిస్తే ఎంత పేపర్ దోశలాగా వస్తుందో చూడండి. ఇప్పుడు దీనిపైన ఆలివ్ ఆయిల్ కానీ నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుని అది బాగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఇది ఇప్పుడు దీన్ని కూడా మనం చక్కగా రోల్ చేసుకుంటే ఇది చాలా క్రిస్పీగా పేపర్ దోశలాగా వచ్చింది చూడండి. మరి ఇంత ఈజీగా ఉండే ఈ జొన్న దోశల్ని అలానే ఇడ్లీని మీరే చక్కగా ప్రిపేర్ చేసి పిల్లలకి కూడా పెట్టండి. ఈ జొన్న దోశలను వేసుకోవడం వల్ల పిల్లలు చాలా హెల్తీగా కూడా ఉంటారు. అలానే దీంట్లో మనకి టేస్ట్ అనేది ఇంకా చక్కగా ఉంటుంది. అలానే ఇడ్లీలో మనం జొన్నలు వేసడం వల్ల ఇడ్లీ టేస్ట్ అనేది మామూలుగా ఏమీ మారకుండా పిల్లలకి కూడా అసలు మనం జొన్నలు వేసినట్టు కూడా తెలియదు, ఎలాంటి మారం లేకుండా చక్కగా తింటారు. మరి ఇంత ఈజీగా ఉండే ఈ జొన్న దోశల్ని ఇడ్లీని మీరు కూడా ప్రిపేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.